పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం maybe around seven o'clock మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరియు కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ మీద, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల మీద, శాంక్షన్ అనేది మర్చిపోయినారు, అది పక్కన పెడదాం, ఒక F I R crime number one eighty seven of twenty twenty four register కావడం జరిగింది. అఫెన్సెస్ ఏంటంటే మరీ దుర్గా దుర్మార్గం, three not seven is the highest offence that is there, three not seven. దీనికి ప్రాథమికంగా బీజాలు ఎప్పుడు పడ్డాయంటే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి, మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి. It's very important, note the date. అప్పుడు రఘురామ కృష్ణంరాజుని ఎఫ్ఐఆర్, ఆయన మీద ఒక కేసు రిజిస్టర్ చేయబడి ఉండింది. ఎఫ్ఐఆర్ పన్నెండు twelve by twenty twenty seven dated fourteenth. ఆ కేసులో వారు హైదరాబాద్లో ఉండగా వారిని అరెస్ట్ చేసి కన్సర్న్ జ్యూరిస్డిక్షనల్ కోర్టుకి, గుంటూరు పరిధిలో కోర్టుకు తీసుకురావడం జరిగింది. ఆ నేపథ్యంలో వారిని పద్నాలుగవ తేదీ మే అరెస్ట్ చేసి సాయంత్రం ఐదు గంటలకి కోర్టు వారి దగ్గర తీసుకొచ్చి సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఎప్పుడైతే when the investigation cannot be completed within twenty four hours అప్పుడు మాత్రమే మ్యాజిస్ట్రేట్ దగ్గర పోయి ఫిఫ్టీ సెవెన్ అనేది సిఆర్పిసిలో చెప్తుంది. ఇరవై నాలుగు గంటలు మాత్రమే, ఇరవై నాలుగు గంటల వరకు ఒక అరెస్ట్ చేసిన ముద్దాయిని పోలీస్ కస్టడీలో పెట్టుకోవచ్చు. అప్పటికి కూడా ఇన్వెస్టిగేషన్ కాకపోతే మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయాలని సెక్షన్ ఫిఫ్టీ సెవెన్ చెప్తుంది. సో ఆ విధంగానే ఆయన సాయంత్రం ఐదు గంటలకు అరెస్ట్ చేశారు, ఇన్వెస్టిగేట్ చేశారు. పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి వారిని concern magistrate sixth judicial additional judicial magistrate of first class Guntur అక్కడ ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కాబట్టి చట్ట ప్రకారం ఐదు గంటలకి పద్నాలుగవ తేదీ అరెస్ట్ చేశారు. పదిహేనవ తేదీ లెక్క ప్రకారం ఫిఫ్టీ సెవెన్ సిఆర్పిసి ప్రకారం వన్ సిక్స్టీ సెవెన్ చెప్పినటువంటి విధానం ప్రకారం ఐదు గంటలకు ప్రొడ్యూస్ చేయడం, ఇరవై నాలుగు గంటల్లో ప్రొడ్యూస్ జరిగి చేయడం జరిగింది. ఏ విధమైనటువంటి చట్టంలో తప్పిదం జరగలే. కానీ ఆ విషయంలో వారు on the intervening night of fourteen bar fifteen ఆ రోజు కస్టడీలో నన్ను టార్చర్ చేశారని చెప్పి వారు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో చాలా స్పెసిఫిక్గా రాశారు వారు. వారి కంప్లైంట్ ఒకసారి చదివితే, ఈ కంప్లైంటు డేటెడ్ జూన్ పదకొండు ఇరవై నాలుగు, అంటే సుమారుగా మూడు సంవత్సరాల తర్వాత. మూడు సం అఫెన్స్ జరిగింది పద్నాలుగు జూన్ ట్వంటీ వన్లో, మే ట్వంటీ వన్లో పద్నాలుగు పదకొండు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వారు ఒక మెయిల్ పంపించడం జరిగింది to the superintendent of police Guntur district Andhra Pradesh వారు త్రూ ఏ మెయిల్. అది పదకొండవ తేదీ వారికి రీచ్ అయింది.
కానీ పదకొండు ఏడు నిన్న కేసు రిజిస్టర్ జరిగింది. Though they received the complaint and పదకొండు ఆరు నెల ముందర వాళ్ళకి కంప్లైంట్ చేరినా కూడా కన్సల్టేషన్స్, కన్ఫాబులేషన్స్, డెలిబరేషన్స్ అన్నీ పూర్తి చేసుకొని ఈ కేసుని ఎవరి మీదకి మళ్ళించాలి, ఏ విధంగా మళ్ళించాలి అని ఒక దురుద్దేశంతో పదకొండు ఏడు నిన్న కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వారికి పదకొండు ఆరే ఎం మెయిల్ రిసీవ్ అయ్యి ఉంది. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది.